వామ్మో చిన్న చలి పెడతలేదు. Hi friends, welcome back. ఈరోజు అయితే మళ్ళా మొన్న మొన్న వచ్చిన చెల్లకి వచ్చిన, బట్ ఈరోజు అయితే మంచిగా వీడియో తీద్దాం అనుకున్నా. కాకపోతే చూడండి ఒకసారి మొదలు చూడండి ఎట్లున్నది. మామూలు అంటే మామూలుగా కాదు అమ్మ, ఇప్పటిదాకా కండలు కూడా మొత్తం ఉరవన్నీ నేసులు అయిపోయినాయి. మొత్తం అంటే మొత్తం పది పది కిలోలు వేసిన చెరువు మాత్రం మామూలుగా లేదు. మా ప్రాజెక్ట్లో సగం అవుతుంది ఆల్మోస్ట్. చూడండి ఎక్కడ దాకా ఉందో. మొత్తం గింతే చిట్కే దాంట్లో చిట్కే దాంట్లో ఉన్న చేపలు ఇప్పుడు ఇంత పెద్ద కొండ దాంట్లో అన్నట్టు అయిపోయింది ఇక. అందుకనే ఇక బాగా అంత ఇంట్రెస్ట్ వస్తలే. కాకపోతే వీడియోల కోసం అని చెప్పేసి ఆడికి వచ్చిన. మా ప్రాజెక్ట్ కూడా బాగా వస్తుంది, రెండుతుంది ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేస్తుంది ఇక. అబ్బా చలికి అయితలేదు. ఇప్పటిదాకా ఇది ఇది అడ్డం పెట్టుకొని అడ్డం పెట్టుకొని నిజంగా నరకం చూసిన. నరకం అంటే మామూలు నరకం కాదు. మళ్ళా ఇప్పుడు ఏంటంటే ఇంకోటి కొత్త ఫోన్ వచ్చిన వీడియోలు తీయడానికి ఇట్లా. అంటే ఫస్ట్ ఫోను అది దానిక డిస్ప్లే పోయింది, రెండు మూడు సార్లు పోయింది. దాన్ని అంతా ఏపిచ్చుడికి అంతా మొత్తం ఫోన్ మొత్తం క్లారిటీ మొత్తం పోయింది. అందుకని చెప్పేసి కొత్త ఫోన్ వచ్చిన, vivo v thirty E. దీని కాస్ట్ వచ్చేసి మస్తు పడ్డది, ముప్పై వేలు. క్యా ఓన్లీ ఓన్లీ కెమెరా పర్పస్ వచ్చిన నేను, ఎందుకంటే వీడియోస్కి మంచిగా క్లారిటీతో తీద్దాం. అది కూడా ఫస్ట్లో క్లారిటీ మస్తు వచ్చింది, బట్ తీయంగా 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 పొంగ పొంగ ఇక మొత్తం పడ్డ చేప పడ్డ గుంజుతుంది. మన అట్లాగే చూసుకుంటా వస్తా. అలా రెండు కట్లు ఎనిమిది వేలు వేసిన, రెండు కట్లు పదివేలు వేసిన. ఇక మొన్న మొన్న ఉన్నంత లేదు చేప. అవ్వా ఇప్పుడు మగ్గింది వర్షం. ఇప్పటిదాకా మంచిగా వీడియోలు తీద్దామని చూస్తే మొత్తం గానగానే వేసింది. మళ్ళీ వైర్లెస్ మైక్ కొన్నా. ఇక ఫోన్ ఉంటున్నా చెప్పేసి వైర్లెస్ మైక్ ముందే కొనిపెట్టిన, అదే పెట్టుకున్నా. వచ్చేసింది. మొన్న వచ్చినప్పటిది మొత్తం బంక గనగన అవుతుంది ఒళ్ళు. చలి అయితే మామూలుగా చలి లేదు. వీడియో ఎంత దాకా వచ్చింది. ఓహో ఎట్లా గుంజుతున్నది. ఒక్క నిమిషం వీడియో చూసుకుందాం. బొచ్చే బొచ్చే పడ్డది. ఉన్నగా చిన్న కానీ ఎందుకు ఎంతగానో మీకు. దో కిలో పక్కకే ఇంకోటి. ఏ పోతుంది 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 పోతుంది. జస్ట్ మిస్ ఒకటే కన్ను మీద అయింది, పీకింది. అమ్మ ఏటున్నా అనుకో. ఇది కూడా గంతి దో కిలో. ఇట్లా వెళ్తావా వెళ్ళవే. మళ్ళా గాలి ఇటు పెడుతుంది, మూలు ఇటు వస్తుంది. పడ్డదనుకో ఆయనత రప్పన కెమెరా బంద్ చేయాల. స్టార్టింగ్ స్టార్టింగ్ ఇయ్యాలనే ఫోన్ ఉన్నా ఇయ్యాలనే ఓపెనింగ్ చేసిన, అది కూడా ఓపెనింగ్ చేసిన, వీడియో వీడియో పెట్టేసిన. అబ్బో వస్తుంది వర్షం వస్తుంది రా బాబు, ఇట్లా చంపుకొస్తుంది. వెళ్ళే దొన్నదన్న ఒక్క బ్లాగ్ అన్నది తీద్దామని చూస్తే ఇంక వర్షం గాలి తీయకుండా జరిగింది నాకు. ఎందుకంటే మన దగ్గర ఛాన్స్ లేదు కాబట్టి ఇట్లా బయటకు వచ్చినప్పుడే మంచి మంచి వీడియోలు తీసి పెడదాం అనుకున్నా. వెళ్ళు మళ్ళీ వీడియో కూడా చెక్ చేసిన, ట్వంటీ ఓన్లీ ఫస్ట్ ట్వంటీ ఒక ట్వంటీ సెకండ్స్ అయితే రికార్డింగ్ చేసి చూసిన. ట్వంటీ సెకండ్స్కే వన్ ఎయిట్ ఎంబీ అయింది.
మళ్ళా పడ్డది అలా తీసి వచ్చినాక పడ్డది. ఓన్లీ ట్వంటీ సెకండ్స్ వచ్చేసింది వర్షం. కొద్దిగా అంత ఫోన్ మళ్ళీ కొత్త ఫోన్ కదా, కొన్ని రోజులు కాపాడుకోవాలా. కొద్దిగా పెద్దగా ఉంది ఇది, టూ అండ్ హాఫ్ అవుతుంది. చీకటి అయిపోయింది. ఈ బురదలీలకు బాగా హుషారు అయిపోయినాయి చేపలు. మళ్ళీ గాలి పెళ్తుంది, వర్షం వస్తుంది. ఛ! ఇంతకుముందు మొన్న వచ్చినప్పుడు ఇట్లా ఏమన్నా ఇట్లా మంచిగా పడ్డాయి మాలస. వర్షం వచ్చేసింది ఫ్రెండ్స్, కష్టం ఇక ఫోన్ తీసేస్తున్నా. ఓకే మరి మళ్ళా చేస్తా.